హాయ్ అండి, welcome to Sid and Santosh Vlogs. యాక్చువల్గా నేను ఇప్పుడు ఈ వీడియో చేయడానికి రీజను, మేము యాక్చువల్గా Grenaro, ఇది కనిపిస్తుంది లేదు మీకు, రివర్స్లో కనిపిస్తుంది అనుకుంటా. ఇది Grenaro, తెలియదు యాక్చువల్లీ నేను ఫ్రంట్ కెమెరాతో షూట్ చేస్తాను, సో మీకు ఇది రివర్స్లో కనిపిస్తుంది. యాక్చువల్గా Grenaro అనే మైక్ కొన్నాము, wireless mic, GRENARO. Okay, Grenaro అని అమెజాన్లో కొన్నాము. ఇది ఎందుకు కొన్నామంటే యాక్చువల్గా YouTube వీడియోస్ చేస్తుంటే నాయిస్ బయట సౌండ్ ఎక్కువ వస్తుంది, మళ్ళీ దాన్ని క్లారిఫై, దాన్ని అడాసిటీ సాఫ్ట్వేర్ యూస్ చేసి, నార్మల్గా అడాసిటీ సాఫ్ట్వేర్ యూస్ చేస్తాం కదా, సో ఆ అడాసిటీ సాఫ్ట్వేర్ యూస్ చేసి ఆ నాయిస్ క్యాన్సిలేషన్ చేసి అంత టైము మాకు ఉండట్లేదు. సో సరే నేను చూస్తే ఇవి చాలామంది యూట్యూబ్ ఉంటాయి కదా టెక్ ఛానల్స్, అది సజెస్ట్ చేశారు. సరే అంటే మన బడ్జెట్లో కూడా చూశాను, బడ్జెట్లో 700 నుంచి ఉన్నాయి. బట్ ఇది వచ్చేసి అరౌండ్ 1500 చేంజ్ పడింది, అంటే 600 లోపే. ఒకటే మైక్ ఉంటుంది. సరే చాలామంది మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు, సర్లే చూద్దాం ట్రై చేద్దామని చెప్పేసి తీసుకున్నాను. యాక్చువల్ పెట్టాను, నేను ఆర్డర్ పెడితే ఈరోజు వచ్చేసింది అమెజాన్గా. సో నేను ఉండేది హైదరాబాద్ కాబట్టి వన్ డేలో వచ్చేసింది మాకు. ఛార్జింగ్ పెట్టాను 1 అవర్ అయితే. సో ఇప్పుడు ఇట్లా చూసారు కదా, ఇది ఇక్కడ గ్రీన్ ఆన్ ఏంటంటే ఇప్పుడు నేను ఈ వీడియో నేను దీంతో రికార్డ్ చేస్తాను అనమాట. అంటే ఇప్పుడు ఏది వాయిస్ వస్తుందో అది నేను దీంతోనే రికార్డ్ చేస్తున్నాను ఈ వాయిస్ తోటి. మీకు ఇక్కడ రిసీవర్ ఉంటుంది, కొంచెం యూట్యూబ్లో చూడండి Grenaro అని కొట్టేస్తే మీకు అర్థమవుతుంది సెటప్. పెద్ద సెటప్ ఏం లేదు, బట్ ఓన్లీ ఒకటే ఏంటంటే ఇప్పుడు ఈ వాయిస్ చూద్దాం. ఈ వాయిస్ నేనైతే ఆల్రెడీ ఒక వీడియో షూట్ చేశాను నార్మల్గా మీకోసం చూసాను, నాకైతే చాలా వాయిస్ రిడక్షన్ అయింది. ఇప్పుడు మీరు కూడా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు నేను మాట్లాడితే మీకు సౌండ్ వస్తుంటుంది. సౌండ్ ఏంటంటే నేను ఇప్పుడు ఫ్యాన్ ఆన్ చేసాను మా రూమ్లో, ఆ ఫ్యాన్ 3లో ఉంది, నాకు సౌండ్ క్లియర్గా అనిపిస్తుంది. ఆ సౌండ్ తిరగడం అనేది, స్పీడ్ అనేది సౌండ్ నాకు చాలా క్లియర్గా అనిపిస్తుంది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక్క నిమిషం, యాక్చువల్గా నేను ఓకే ఇప్పుడు నేను చూసారు కదా, ఇప్పుడు నేను మీకు ఒకసారి బ్లింక్ అయింది కదా, ఒకసారి బ్లింక్ అయింది, ఇప్పటిదాకా మీకు నాయిస్తో విన్నారు, ఒకసారి బ్లింక్ అయింది కదా. ఇప్పుడు అంటే నాయిస్ రిడక్షన్ 3 లెవెల్స్ ఉంటాయి, 1 2 3. ఒకసారి బ్లింక్ అయిందంటే ఇప్పుడు నేను నాయిస్ లెవెల్ 1లో ఉన్నాను, అంటే కొంచెం తగ్గిస్తుంది నాయిస్ రిడక్షన్, అంటే నాయిస్ లెవెల్స్ కొంచెం తగ్గిస్తుంది అనమాట. సో ఆ డిస్టర్బెన్స్ మీకు ఇప్పుడు ఈ వీడియో చూస్తుంటే క్లియర్గా అర్థమవుతుంది ఎంతవరకు తగ్గుతుందో. లైట్గా తగ్గుతుంది స్టిల్. ఇంకా నాకు తెలిసి నేను ఫస్ట్ టైం చూసాను కదా వీడియో, నాకు కొంచెం స్టిల్ అంటే చాలా తగ్గింది. నాకు ఇంకా స్టిల్ నేను ఫ్యాన్ సౌండ్ అయితే నాకు వినిపిస్తూ ఉంది, బట్ it's good, ఆ లెవెల్కి తగ్గింది. ఇప్పుడు నేనేం చేస్తాను అంటే ఇప్పుడు నేను రెండు ఇక్కడ పక్కన బటన్ ఉంటుంది, దీన్ని ఒకసారి ప్రెస్ చేస్తే, ఇప్పుడు నేను ఒకసారి ప్రెస్ చేస్తే ఒకసారి బ్లింక్ అయింది కదా, అంటే ఫస్ట్ లెవెల్ ఉన్నట్టు. ఇప్పుడు నేను ఇంకోసారి ప్రెస్ చేస్తాను, జాగ్రత్తగా చూడండి, ఇది 2 టైమ్స్ బ్లింక్ అవుద్ది, అంటే నేను సెకండ్ లెవెల్ ఆఫ్ నాయిస్ రిడక్షన్లో పెట్టినట్టు దీన్ని.
1 2. సో చూసారు కదా, 2 టైమ్స్ బ్లింక్ అయింది. అంటే ఇప్పుడు నేను సెకండ్ లెవెల్ నాయిస్ ఉంది, మీకు ఆబ్వియస్లీ నాకు తెలిసి ఫ్యాన్ సౌండ్ తగ్గి ఉంటుంది, నీకు బాగా మైన్యూట్ వినిపిస్తూ ఉంటుంది నాకు తెలిసి. మీరు నా వీడియో ఇప్పుడు అబ్జర్వ్ చేస్తుంటే మీకు చాలా మైన్యూట్ లెవెల్లో మీకు ఫ్యాన్ సౌండ్ అయితే వినిపిస్తూ ఉంటుంది. మీరు ఫస్ట్ నేను అసలు ఏమి నాయిస్ లెవెల్ పెట్టుకున్నప్పుడు డిఫరెన్స్, ఒక లెవెల్లో ఉన్నప్పుడు నాయిస్ డిఫరెన్స్, ఇప్పుడు సెకండ్ లెవెల్ నాయిస్లో ఆల్మోస్ట్ నాకు తెలిసి నెగ్లిజిబుల్ ఉండి ఉంటుంది, వెరీ మైన్యూట్. మీరంటే మరీ ఫోకస్ పెట్టి ఉంటే తప్ప ఈ మీకు ఆ ఫ్యాన్ సౌండ్ అయితే వినిపించదు అనుకుంటున్నాను నేను. నాకైతే అలా అనిపించింది. మీరు చూసుకోండి వీడియో క్వాలిటీస్. సో అంటే మేము మాకున్న ప్రస్తుతానికి 225 సబ్స్క్రైబర్స్కి చిన్న చిన్న వీడియోస్కి ఈ మైక్ అయితే కొన్నాం మేము. చూద్దాము ఇది ఎంతవరకు యూజ్ అవుతుంది అనేది. మీ యాక్చువల్గా రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి కంటెంట్ అయితే వద్దాము, మోస్ట్ యూస్ఫుల్ కంటెంట్తోనే వస్తాము, ఓకేనా. సరే, ఇప్పుడైతే మనం థర్డ్ లెవెల్ ఆఫ్ నాయిస్ రిడక్షన్కి వెళ్ళిపోదాము. ఇప్పుడు నేను ప్రెస్ చేస్తే ఇది 3 టైమ్స్ బ్లింక్ అవ్వాలి. 1 2 3, యా 3 టైమ్ అయిపోయింది. నాకు తెలిసి నేను చేసిన వీడియో ప్రకారం ఇంతకుముందు అయితే నేను చూసుకున్న దాని ప్రకారం అయితే కంప్లీట్గా ఫ్యాన్ సౌండ్ అయితే వినిపించకూడదు. నాకైతే బీభత్సంగా వినిపిస్తుంది, ఎందుకంటే నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి. అంటిల్ అన్లెస్ వీడియో అయిన తర్వాత, వీడియోలో అయితే నేను అప్లోడ్ చేసిన తర్వాత నాకు తెలిసి అయితే కంప్లీట్గా 0, అంటే ఫ్యాన్ సౌండ్ అయితే మీకు అస్సలు వినిపించకూడదు. అదే ఇప్పుడు నాయిస్ నాది, అంటే ఈ రూమ్లో ఇప్పుడు అదొకటే నాయిస్, ఫ్యాన్ సౌండ్ అనేది నాయిస్, అది కంప్లీట్ నెగ్లిజిబుల్ అయిపోయి ఉండాలి నాకు తెలిసి అయితే. వీడియో అప్లోడ్ చేస్తే మీకైతే క్లియర్గా ఈ డిఫరెన్స్ తెలుస్తుంది నాకు తెలిసి అయితే కంప్లీట్గా. సో నాకైతే బాగానే అనిపించింది 1500లో. అంటే ఇది ఒకటే మైక్ వస్తుంది, ఇంకా 2.5 ఏమో పెడితే లైక్ 2 మైక్స్ వస్తాయి, అంటే 2 రిసీవర్స్, అంటే ఇద్దరు మాట్లాడచ్చు. బట్ మనం ఒకటే కాబట్టి నేను మా బాబాయ్ మాట్లాడు. సో మేము జస్ట్ నా పర్సనల్ కోసం అని చెప్పేసి తీసుకున్నాను కాబట్టి ఒకటి తీసుకున్నాను. Working fine. మళ్ళీ ఒకటి చూసుకోవాల్సింది ఏంటంటే మెయిన్ ఇది, ఇంకా మెయిన్ మీరు ఫోకస్ చేయాల్సింది ఏంటంటే మంచి యాక్చువల్గా ఓపెన్ ఇది ఆండ్రాయిడ్ వర్షన్కి ప్లస్ వేరే వస్తుంది, ప్లస్ యాపిల్ వర్షన్ కూడా వేరే వస్తుంది, కలిపి కూడా ఒకటి వస్తుంది. నేను నాది Android phone, so Moto Edge 40 Neo something. So Android కాబట్టి నేను ఆండ్రాయిడ్ వర్షన్ కొనుక్కున్నాను. రెండు ఉంటే కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది అనుకుంటా, చూసి కొనుక్కోండి. మళ్ళీ యాపిల్ వర్షన్, యాపిల్ ఫోన్ లేని వాళ్ళు యాపిల్ వర్షన్ కొనుక్కుంటే మళ్ళీ అదొక ప్రాబ్లం వస్తుంది. సో అది కూడా చూసుకోండి. ఇంకోటి మెయిన్ ఏంటంటే యాక్చువల్గా దీనికి ఓపెన్ కెమెరా అని యాప్ నేను ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాల్సి వచ్చింది. నాకు తెలియదు, బట్ నేను యూట్యూబ్ వీడియోస్లో చూస్తే ఓపెన్ కెమెరా అది ఇన్స్టాల్ చేసుకోవాలి అన్నారు. చూడండి, కొన్నిటికైతే అక్కర్లేదనుకుంటా, యాప్ డైరెక్ట్ కనెక్ట్ అయిపోతుంది. బట్ నాకు ఓపెన్ కెమెరా అనే యాప్ ఇన్స్టాల్ చేసుకోవాల్సి, ఓపెన్ కెమెరా అనే యాప్ ఇన్స్టాల్ చేసుకోవాల్సి వచ్చింది.
ఇప్పుడు నేను వీడియో కూడా దాని నుంచి షూట్ చేస్తున్నాను. ఇవాళ ఫస్ట్ వీడియో యాక్చువల్గా నేను ఓపెన్ కెమెరా యాప్ నుంచి ఇన్స్టాల్ చేయడం అనేది, షూట్ చేయడం అనేది వీడియో. క్లారిటీ కూడా బాగానే ఉందనిపిస్తుంది నాకు. చూడండి, మీరు కొనుక్కున్న తర్వాత ఎవరికైనా ఇట్లా యూట్యూబ్ వీడియోస్ చేయాలి, నాయిస్ రిడక్షన్ చేయాలంటే నా వీడియో చూస్తున్నారు లైవ్గానే, ఇది మీకు టెస్టింగ్ చేసి చూపిస్తున్నాను. సో మీకు బాగా అనిపిస్తే కొనుక్కోండి. లింకులు అమెజాన్ లింక్ క్లారిటీ ఏం లేవు, డైరెక్ట్గా నేను చెప్పాను కదా పేరు, దానికి వెళ్ళండి, కొట్టండి. 1500 లోపు ఏదో ఉంటుంది, 1500 కాదు 1600 లోపు ఉంటుంది, కొనేసుకోండి. ఆండ్రాయిడ్ అంటే ఆండ్రాయిడ్, యాపిల్ ఫోన్ వాళ్ళు యాపిల్ ఫోన్ కొనేసుకోండి. ఇంకోటి కొంతమందికి చెక్ చేసుకోండి ఫస్ట్, తెలిసిపోతే పెద్ద సెటప్ అక్కర్లేదు, రిసీవర్ ఇస్తాడు, దాన్ని మనం ఛార్జింగ్ పెట్టుకుంటాం కదా ఆ ప్లేస్లో పెట్టేసుకోవాలి. బట్ సి టైప్ ఉంటుంది, అదొకటి కూడా చూసుకోండి. పెట్టేసుకుంటే ఆ లైట్స్ ఆటోమేటిక్ లైట్స్ అనిపించి పక్కన బటన్ ఉంది, ప్రెస్ చేసి పెట్టుకుంటే గ్రీన్ బటన్ అవుతుంది. దాన్ని వన్ టైం నొక్కితే one level of noise reduction, 2 times నొక్కితే second level of noise reduction, 3 times నొక్కితే third level of noise reduction. Okay, open camera app కూడా కావాలో వద్దు ఒకసారి మీ ఫోన్ బట్టి చూసుకోండి, పెద్ద అక్కర్లేదు, YouTube వీడియోస్ చెక్ చేస్తే తెలిసిపోతుంది మనకి. సో అయితే ఈ వీడియో అయితే మీకు లైక్ నచ్చింది అనుకుంటాను. ఏముంది, నచ్చితే లైక్ చేయండి, దయచేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కుదిరితే కమెంట్ చేయండి. Okay, thank you so much watching for this video. Thanks for your time.